హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నిన్న మొన్న కురిసిన భారీ వర్షాలకి, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖున కురిసిన భారీ వర్షాలకి మొంత తుఫాను వల్ల మా ఊర్లో భారీ ఎక్కువ ఏమంటారు అది పెద్ద ఈదురు గాలులతో కూడిన వర్షం బాగా అయితే వచ్చిందనమాట. వచ్చిన తర్వాత అయితే మా ఊర్లో దగ్గర ఉన్న కొండల ప్రాంతాల్లో ఏరియాలు మొత్తం అయితే ఊట నీళ్ళు బాగా ఊటలు తెలుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో మేము పంట పొలం, మా పంట చూ చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్, మా పంట పొలం ఉన్న పక్కన అయితే పైన ఒక గరువు దగ్గర అయితే సరిగ్గా ఏమంటారు వాటర్ తేలే తేలేది కాదు ఒకప్పుడైతే. ఇప్పుడైతే ఊటలు తెలుపుతుంది ఫ్రెండ్స్. చూడండి, కాలువ చేసి అయితే మా పంట పొలానికి తీసుకొచ్చినాం చూడండి. గడ్డదిగో నేనైతే తీసుకొచ్చాం చూడండి. ఆ ఊట నీళ్ళు కూడా ఏ విధంగా తెలుతుంది అనేది ఆ దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది ఒకసారి రండి ఫ్రెండ్స్. ఇదిగో చూస్తున్నారా, నేనైతే దగ్గరికి వెళ్తున్నాను. ఇదిగో చూడండి, నిన్న మొన్న అయితే నిన్న మొన్న అయితే ఇక్కడ గడ్డ అసలు లేదనమాట. రెండు రోజులు మూ బాగా వర్షం పడడం వల్ల అయితే ఊట తెలుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి మంచి చూస్తున్నారా దగ్గర చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదిగో ఊట తెలుతుంది. ఎంత మంచి వాటర్ చూడండి. నేనైతే టేస్ట్ చేస్తాను, చూస్తున్నారా చూడండి, తాగవచ్చు, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మీ ప్రాంతంలో కూడా ఈ రెండు మూడు రోజుల వర్షాల కారణంగా అయితే అక్కడక్కడ ఊటలు తెలుతున్నాయో లేదో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి వీడియోస్ చాలా మిమ్మల్ని ఈ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి చూపిస్తాను, చూసి నన్ను ఆనందిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.